హాయ్ అండి అందరికీ. ఒక శారీ ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి. ఈ శారీ అయితే చాలా చాలా బాగుంది. పర్పుల్ కలర్ శారీ అండి. పర్పుల్ కలర్ శారీకి pink colour border, dark pink colour border వచ్చింది. శారీ కూడా కాస్ట్ చూసినట్టు చాలా తక్కువ కాస్ట్ అండి. చాలా తక్కువ కాస్ట్లో మంచి చీర వచ్చింది చెప్పుకోవచ్చు. యాక్చువల్లీ మీషో యాప్ ఉందండి. మీషో యాప్లో చాలా తక్కువగా ఉంటాయి శారీ కానీ డ్రెస్సులు కానీ అన్నీ కూడాను. ఇది ఎవరికో మీ అందరికీ తెలిసి ఉంటుంది. మీషో యాప్ కోసం చాలా చీప్గా ఉంటాయండి. బట్ క్వాలిటీ కూడా పర్వాలేదండి, బాగుంటాయి. మనం ఇచ్చిన డబ్బులకి ఏ క్వాలిటీ ఇవ్వాలో ఆ క్వాలిటీ ఇస్తారు. ఈ శారీ వాడి కాస్ట్లీ 349 అండి. నేను డీల్ ప్రైస్లో ఉన్నప్పుడు తీసుకున్నాను దీన్ని. నేను ఆన్లైన్ పేమెంట్ చేశాను, దానివల్ల నాకు 45 రూపీస్ తక్కువ వచ్చింది. మీరు క్యాష్ ఆన్ డెలివరీ కూడా చేసుకుంటే కొంచెం 45 రూపీస్ 50 రూపీస్ ఎక్కువ వస్తుంది అంతేని. నేను కావాలంటే కోడ్ ఇస్తానండి. కోడ్ కానీ మీరు మీషో యాప్లోకి వెళ్ళి కోడ్ కానీ ఇన్సర్ట్ చేస్తే అవి శారీ డీటెయిల్స్ వచ్చేస్తాయి మీకు. శారీ ఎలాగుందో కింద కమెంట్ చేయడం మర్చిపోకండి. నేవీ బ్లూ కలర్ శారీకి pink colour, dark pink colour border ఇచ్చారండి. చాలా బాగుంది శారీ. ఈ సైడ్ చూస్తే పళ్ళు పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. చాలా చాలా బాగుంది శారీ. ఆ ప్రైజ్లో ఈ శారీ వర్త్ అండి, చాలా బాగుంది. ఇది మీకు షేర్ చేయాలని ఈ వీడియో దీని కింద వేస్తున్నాండి. ఇంకా వీడియో స్టార్ట్ అయిపోతే చూసేయండి.
హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. నేను ఫంక్షన్స్ వీడియోస్ షేర్ చేస్తాను కదండి. ఇది లాస్ట్ వీడియో అండి. దీంతో ఎండ్ అయిపోతుంది ఫంక్షన్. ఇంకా ఈ ఫంక్షన్ అటెండ్ చేసిన తర్వాత ఊరికి వెళ్ళవలసిందే. మేము రెడీ. నేనైతే ఈ చీర కట్టుకోనండి, green and maroon colour combination. అలాగే మా వారు కూడా నాకు కాంబినేషన్గా మెరూన్ కలర్ షర్ట్ వేసుకున్నారు. ఆయన గ్రీన్ షర్ట్ దొరకలేదులేండి, అది అలాగే మెరూన్ కలర్ వేసుకున్నారు. ఇద్దరం సిమిలర్గా కొంచెం మ్యాచింగ్ అయింది. పెద్ద మ్యాచింగ్ ఏం లేదు కానీ పర్వాలేదు, మ్యాచింగ్ వేసుకున్నాం. ఎందుకంటే ముందు రోజు హల్దీకి కూడా మ్యాచింగ్ వేయమని చెప్పారు కాబట్టి ఆయనకి ఎల్లో షర్ట్ ఉంది కాబట్టి ఎల్లో షర్ట్ వేసుకున్నారు. నేను ఎల్లో షర్ట్ కట్టుకున్నాను. ఈరోజు కొంచెం మ్యాచింగ్ వేసుకుని ఇంక ఫంక్షన్కి అయితే వెళ్ళిపోయామండి. నిన్నే భోజనం గట్రా షేర్ చేశాను కదా ఈరోజు. ఈరోజు ఏం చేస్తానంటే డాన్సులు అండి. డాన్సులు అయితే సూపర్గా ఉన్నాయండి. చాలా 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 బాగా చేశారు. చిన్న చిన్న కాలేజ్ పిల్లలండి. చెప్పాను కదా, నేను డాన్స్ కానీ లేకపోతే పాట కానీ వింటే నా వల్ల ఆగడం అవ్వదండి, వెళ్ళిపోయి కూర్చుని పోతాను అక్కడ. తర్వాత పాప కొంచెం భోజనం టైంలో పాప కొంచెం ఫుడ్ పెట్టి డాన్స్ పిలిచారండి. వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ క్లాస్మేట్స్ అనమాట వాళ్ళందరూను. వాళ్ళ క్లాస్మేట్స్తో ఒక 2-3 పాటలు పాప కూడా వేసింది డాన్స్. చాలా బాగా వేసిందండి పాప. అంటే ఏం పాట వేస్తే ఆ స్టెప్ అలాగే దించేస్తుంది అనమాట. చాలా బాగా చేస్తుంది. అంటే మనమున్న మా స్టేజ్లో మేము వయసులో ఉన్నప్పుడు మాకు ఇంత స్వేచ్ఛ లేదండి. డాన్స్ వేయాలంటే తలుపులు వేసుకుని డాన్స్ చేసుకోవాలి, లేకపోతే అందరూ వెళ్ళిపోయిన తర్వాత వెనకాల డాన్స్ చేసుకోవాలి. మనం చెప్పాను కదా, ఆల్రెడీ వీడియో షేర్ చేస్తాను కదా మీకు. అలాగుండేదండి డాన్స్ అంటే. ఆడపిల్లంటే ఎందుకు డాన్స్ చేస్తున్నావు అనేసి ఆ రిస్ట్రిక్షన్ ఉండేవండి. బట్ ఇప్పుడు అమ్మాయిలు చాలా బ్లెస్డ్ అండి. అంటే అన్నిట్లో ఫ్రీడమ్ ఉంటుంది. నువ్వు డాన్స్ వెయ్యు, నువ్వు ఆడు, నువ్వు ఆ పని చేయనేసి పేరెంట్స్ ఫ్రీడమ్స్ ఇస్తాండ్రండి పిల్లలకి. చాలా మంది పిల్లలు ఇది చాలా బెస్ట్ అని చెప్పుకోవాలండి. మనకంటే అలా లేదు. మా సీజన్ మా టైంలో అలా లేదండి. ఈళ్ళకి ఇక్కడికెళ్ళకు, ఇక్కడ చెయ్యకు, ఇది పెట్టకు, ఏవో చాలా చాలా కండిషన్స్ అనమాట. బట్ ఇప్పుడు పిల్లలు చాలా మంది అన్నిటి రంగాల్లో బాగా వస్తున్నారండి. మెయిన్ ఆడపిల్లలండి. ఆడపిల్లని కేర్‌ఫుల్‌గా చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు సిట్యుయేషన్‌లు బాలేవు. ఎక్కడిని ఎవరిని నమ్మి ఆడపిల్లని వదిలి వెళ్ళడం అవ్వలేదండి. బట్ నేను కూడా ఆడపిల్లని వదిలేసి ఫంక్షన్‌కొచ్చాను. నాకైతే ఫంక్షన్ ఉన్న అండ్ 2 డేస్ ఊర్లో 2 డేస్ కూడా అయ్యో! ఇంట్లో ఆడపిల్ల వదిలేసొచ్చాను. ఇదే టెన్షన్స్ అండి మనకి. చాలా మందికి తెలిసుంటది ఆడపిల్ల ఒక్కదాన్నే వదిలితే ఎంత టెన్షన్స్ ఉంటదో పేరెంట్స్‌కని. మేము చాలా ఫీల్ అయ్యామండి. బట్ వేరే ఆప్షన్ లేదు అని సిట్యుయేషన్‌లో ఆ పని చేయవలసొచ్చింది. మా పిల్లలు మా ఫ్రెండ్ ఇంట్లో వదిలేసి మేము ఫంక్షన్ అటెండ్ చేయాల్సొచ్చింది. బట్ ఓకే అండి. మేము ఆల్రెడీ ఇంటికొచ్చేసాంలెండి. తర్వాత షేర్ చేస్తాను ఆ వీడియో. ముందు ఎడిటింగ్ ప్రాబ్లమ్ వల్ల ఈ వీడియో లేట్ అయిపోయింది. తర్వాత పాపకి ఫోటో షూట్ చేస్తున్నారండి. అంటే వీడియోస్ కూడా పెట్టారన్నమాట. అంటే ఫోటోస్ ఆల్రెడీ ఆల్బమ్ చేస్తారు కాబట్టి ఫోటోస్ తీస్తారండి. బాబు మట్టు వీడియోగ్రఫీ కూడా చేశాడు. బుక్ చేశాడు. దానివల్ల వీడియోకి ఫోటోస్ అంతా షో మోషన్‌లో పెట్టి తీస్తున్నారన్నమాట పాపకి. దానివల్ల నేను కూడా షో మోషన్‌లో పెట్టి వీడియో షేర్ చేస్తుంది. చాలా క్యూట్‌గా ఉన్నాయండి పాప. మెయిన్ ఇన్ the angels అండి. ఏంజెల్స్ అంటే ఏంజెల్స్ నుండి పాప వచ్చినట్టుగా చాలా బాగా బ్యూటిఫుల్‌గా ఎనక కొరియోగ్రాఫర్ ఒక అబ్బాయి చేస్తున్నాడు. చాలా బాగా చేస్తున్నాడు ఆ అబ్బాయి కూడా కొరియోగ్రఫీ. అంటే కొరియోగ్రాఫ్ అంటే ఓ పెద్ద డీజే డి అందమైన కొరియోగ్రాఫ్ కాదండి. నార్మల్‌గా పాపకి చెయ్యి చెయ్యి చూపించేది, కాలు చూపించేది, స్టెప్ ఇవమ్మా, ఆ స్టెప్ అని చెప్పేది అలా చేస్తున్నారు అంతే. సో, బానే ఉండి బానే వచ్చాయి. తర్వాత ఫోటోస్ వీడియోస్ అంతా వస్తాయిలెండి. తర్వాత చూసి చెప్తాను ఎలాగొచ్చాయని మీకు షేర్ చేస్తాను మీకు కూడా. తర్వాత పాప డాన్సులంతా అయిపోయిన తర్వాత పాప ఏం చేసిందంటే సాయంత్రం 4, 4:30 అయిపోయింది. మేము ఇంక భోజనం కూడా చేయలే. మా లంచ్ అయినప్పటికి 4:00 అండి. ఎందుకంటే సరే అందరి పని అయిపోయిన తర్వాత కొంచెం హడావిడి తగ్గిన తర్వాత వాళ్ళతో తిందాంలే అని చెప్పేసి మేము కూర్చున్నాం. వాళ్ళ పేరెంట్స్ తిందామనేసి. వాళ్ళైతే పచ్చి మంచులు కూడా ముట్టుకోలేదండి. అంత టెన్షన్స్ వాళ్ళకి. ఎందుకంటే అందరికీ అలాగే ఉంటది కదండీ. పేరెంట్స్ అందరికీ తెలిసుంటది. ఫంక్షన్ అంటే ఒక జరిగిన తర్వాత ఆ ఫంక్షన్ అయినంత వరకు మనకు మనసు మనసులాగా ఉండదండి. అంటే ఆ ఫంక్షన్ ఏమవుతది? ఎవరితోని ఏదైనా మాట వచ్చేస్తదేమో! ఫుడ్ సరిపోద్దా? లేకపోతే అందరూ అన్నీ బాగా అరేంజ్ చేశామా? ఎవరైనా వచ్చారా? ఎవరు రాలేదా? ఇవన్నీ చూసుకున్నప్పటికే మనకు ఆకలేయదు, నిద్ర రాదు, దాహమేయదు. అందరి పేరెంట్స్‌కి ఉండదు కదండీ! దానివల్ల వాళ్ళు తినలేదండి. మా భోజనానికి 4, 4:30 ఆ టైం అయిపోయిందండి. వేరే ఆప్షన్ లేదనేసి మేము వెయిట్ చేసాం. అంటే ఆప్షన్ కాదు, మాకు ఆకలి వేయలేదండి. పాపను చూసి, ఫంక్షన్ చూసి, అక్కడ వెళ్ళి, ఇక్కడ వెళ్ళి. మీరు నోట్ చేసారా? ఫస్ట్‌లో తప్ప నేను వీడియోలు ఎక్కడా కనిపించను. ఎందుకంటే నాకు ఖాళీ లేదండి. ఎవరికో పిల్లల చేతికిచ్చి వీడియో షూట్ చేయని చెప్పి నా పనులు నేను చేసుకుంటూ ఉన్నాను.
సరేనండి. ఈరోజు ఇదేనండి వీడియోస్. ఈ రోజుతో ఫంక్షన్స్ వీడియోలు అయిపోతాయండి. అయిపోయింది. ఇంక మేము బయలుదేరాలి చెన్నైకి. చెన్నై బయలుదేరిన వీడియో కూడా పెడతానులేండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో నచ్చినకుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. కంపల్సరీగా మీ ఆశీర్వాదాలు పాపకు అందించండి. మీరు ఒక కమెంట్ చేసి చాలండి, అదే పాప బ్లెస్సింగ్గా తీసుకుంటాను నేను. ఈ రోజుకి ఇదేనండి వీడియో. నచ్చనుకుంటే కంపల్సరీగా ఎవరైనా కొత్తగా వీడియోస్ చూస్తునుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి వీడియో చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసి నా వీడియో ఫాలో చేయండి. కంపల్సరీగా కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి. టాటా.